అందరు ఎలా ఉన్నారండి? ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసరికి మా పొలం అండి. కంది వేసామన్నమాట. అదే నేను మీకు చూపిస్తున్నాను. ఊరెళ్ళాను అని చెప్పాను కదా, అప్పుడు కంది వేసారంటేను వెళ్ళాము. ఒకసారి కోత అయిపోయింది, మళ్ళీ ఇంకా ఉందన్నమాట. అట్లానే మొత్తం వచ్చేసరికి ఈ కంది మేము ఉడకబెట్టుకుని కూడా తింటారు కదా, ఎంతమందికి కంది అంటే ఇష్టం, ఉడకబెట్టుకున్న గుగ్గుల్లాగా తింటారు కదా, మేమైతే అలానే తింటాము. అవి కోసుకొని వచ్చామన్నమాట, ఇంటికి రిటర్న్ అయ్యాము. ఇదిగోండి చూపిస్తున్నాను, ఇవే మా పొలంలో మేము తీసుకొని వచ్చుకుంది. అంటే ఎంతైనా మన సొంత పొలంలో పండినవి ఉడకబెట్టుకొని తింటే ఇదే వేరు కదా. At the same time next day morning అనమాట, ఒక పనుండి వేరే ఊరికి వెళ్ళాము, కార్ హైర్ చేసుకొని వెళ్ళామన్నమాట. అదే నేను మీకు చూపిస్తున్నాను. మార్నింగ్ అసలు ఎయిట్ వరకు ఫాగ్ అనేది అలానే ఉందన్నమాట. నెక్స్ట్ ఇంకా ఆ రోజు ఈవినింగ్ మా వర్క్ అయిపోయినాక నైట్ బయలుదేరిపోయాము. అదే నేను మీకు చూపిస్తున్నాను. అండ్ నైట్ వచ్చిన తర్వాత ఇంకా అట్లానే పడుకుని పోయాను. నెక్స్ట్ డే మార్నింగ్ కాఫీతో డే అనేది స్టార్ట్ చేసేసి దోశ చేసుకొని తిన్నామన్నమాట. అదే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. అండ్ మోర్ ఓవర్ ఆ రోజు దోశలు అవి తినేసిన తర్వాత మార్నింగ్ ఇంకా ఒకరి మా అత్త వాళ్ళ అమ్మాయిది గృహప్రవేశం ఉంది, అందుకని చెప్పేసి గిఫ్ట్ తీసుకొని వచ్చాము. అదే నేను మీకు చూపిస్తున్నాను. ఒక సిల్వర్ ఐటమ్ అనేది తీసుకొచ్చామన్నమాట. చాలా బాగుంది, లోటస్ లాగా. నాకు లోటస్ అంటే ఇష్టం కదా, అదే దానిలో ప్రసాదాలు అవి ఏవైనా పెట్టుకోవచ్చు, గంధం గిన్నె ఆర్ కుంకుమ ఏదైనా వేసుకోవచ్చు అని చెప్పేసి తీసుకొని వచ్చాను. చాలా బాగుంది. అండ్ సిల్వర్ రేట్స్ కూడా పెరిగాయి, రేట్స్ కూడా చాలా పెరిగాయి కదా. మ్యాక్సిమం పాసిబుల్ అయిన వాళ్ళందరూ కొంచెం కొంచెం తీసుకుంటే మంచిది, ఎందుకంటే పెరుగుతాయని చెప్పారు కదా. అండ్ వెళ్ళాం కదా గృహప్రవేశానికి, రిటర్న్ గిఫ్ట్గా ప్లాస్టిక్ బాక్స్ ఇచ్చేసి తాంబూలం పెట్టారనమాట. పసుపు, కుంకుమ, అరటిపండు, ఆకు ఒక్క పెట్టారు, ఒక లడ్డు కూడా. ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నం వచ్చేసరికి ఇంకా అన్నం అండ్ బంగాళదుంప పప్పు అండ్ బెండకాయ ఫ్రై. నాకు చాలా ఇష్టం. ఎంతమందికి బెండకాయ ఫ్రై అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి. అండ్ అమ్మ కోసం అని చెప్పేసి ఆకుకూర ఫ్రై చేసాము, కొంచెం బాగుంటుందని చెప్పేసి. ఆకుకూరలు కూడా తింటే హెల్త్కి మంచిది అండి. కొంచెం పని చేయగానే ఆకలేసేస్తుంది అనమాట. ఆ తర్వాత వెంటనే కొంచెం గ్యా కొంచెం పని చేశాను, మళ్ళీ నేను దోశలు వేసుకొని తిన్నాను అనమాట. ఎక్కువ శాతం అంటే దోశ పిండి ఉంటుంది. అండ్ వాషింగ్ మిషన్ క్లీన్ చేస్తున్నాము, కొంచెం ప్రాబ్లం ఉంటే. అది ఫిల్టర్ దగ్గర చూసారా ఎంత డస్ట్ మట్టి అనేది అంతా కలెక్ట్ అయిందో, ఇలా ఉంటుందన్నమాట.
నా ఎప్పుడైనా ఏమో ఫ్యూచర్ ఒకటి ఉంది కదా, షాక్ కొట్టింది.
మొత్తం క్లీన్ చేశాక ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఫిట్ చేసినాక చూపిస్తాను. క్లీన్ చేశాక అలా ఉంది, అదే నేను మీకు చూపిస్తున్నాను. మొత్తం బ్రష్తో క్లీన్ చేసాము. అప్పుడప్పుడు మనం వాషింగ్ మిషన్స్ని ఫిల్టర్స్ ఉంటాయి కదా, అవి క్లీన్ చేసుకోవాలి.
రాదు అనకుండా నీట్గా చేసుకుంటుంటే క్లీన్ అవుతుంది.
ఎంత లేదన్నా వాటర్లో కంపల్సరీ డస్ట్ అనేది వస్తూ ఉంటుంది. వాటిని మనం క్లీన్ చేసుకుంటుంటేనే మిషన్స్ కూడా పనిచేస్తాయి.
మీరు రాళ్ళు ఉన్నాయి మే.
చూసారా, అవి ఫిల్టర్ అవ్వడానికి కొన్ని రాళ్ళు అనేవి ఉంటాయి కదా, అవి ఉన్నాయన్నమాట.
అవును, అదే కదా ప్యూరిఫై. ఎందుకు ఉప్పు తీసావు?
అవే నేను మీకు చూపిస్తున్నాను. Then ఇవంతా క్లీన్ చేసి అయిపోయిన తర్వాత వాటర్ చూసారా ఎంత క్లీన్ చేసినప్పుడు ఆ వాటర్ అంత మడ్డిగా ఉన్నాయి, అవే నేను మీకు చూపిస్తున్నాను. తర్వాత పైప్కి ఫిట్ చేసాము. అటు అక్కడ వాటర్ ఫ్లో అయ్యేది కూడా మీకు కనిపిస్తుంది, ఎంత నీట్గా అవుతుంది ఫ్లో అనేది కూడా. ఇదేనండి ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నాను. అప్పుడప్పుడు ఎలక్ట్రానిక్వి మనం ప్రిపేర్ చేసేవి చేసుకుంటూ ఉండాలి. అన్నీ ఎలక్ట్రానిక్ వర్క్స్ రావాలంటే కష్టం కదా వర్కర్స్ తెచ్చుకుంటే. అండ్ తర్వాత కనకాంబరాలు పువ్వులు ఉన్నాయని చెప్పేసి తీసుకొచ్చాము. అట్ the same time మేము మా చేను కంది చేనుకి వెళ్ళి తెచ్చుకున్నా అని చెప్పాం కదా, అవి ఉడకబెట్టారనమాట. ఉడకబెడితే అవి చూసి చూస్తున్నాం. ఎంతైనా మన సొంత పొలంలో పండేవి తింటుంటే ఆ టేస్ట్, ఆ వైబే వేరుంటుంది కదా, మంచి వైబ్ అనమాట. మా అమ్మ ఒలిచిస్తుంటే నేను తింటూ ఉన్నాను. ఇవి ఉడకబెట్టుకున్నాము. అమ్మ చెప్పాను కదా, అమ్మ ఒలిచిస్తుంటే నేను తింటున్నానని, అదే నేను మీకు చూపిస్తున్నాను. తర్వాత యాజ్ యూజువల్ నైట్ కూడా బెండకాయ ఫ్రై చేసుకున్నాము, అదే నేను మీకు చూపిస్తున్నాను. నైట్ వచ్చేసరికి చపాతి, మధ్యాహ్నం చేసుకున్న పప్పు కొంచెం ఉంటుంది అండ్ చపాతీ బెండకాయ ఫ్రై కాంబినేషనే సూపర్ ఉంటుంది. ఎంతమందికి ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఆ కాంబినేషను. నాకైతే చాలా బాగా నచ్చుతుంది పప్పు, బెండకాయ ఫ్రై, చపాతీ. నాకు మా అమ్మ చేసే చపాతీలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇదేనండి ఈ వీడియో.